Welcome back to our channel Srilaxmi Creations triple one. ఈరోజు నేను రోలు లేకుండా రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలి, మిక్సీ లేకుండా రోటి పచ్చడిని ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపించేస్తాను. చాలా ఈజీగా నేను మాత్రమే ఈ స్టైల్లో చేస్తానండి. నాకు తెలిస్తే ఎవరికి తెలియకపోవచ్చు ఇలా చేసుకోవాలని. ఈ వీడియో చూసిన తర్వాత అందరికీ తెలుస్తుంది. ఇది ఆనియన్ కటర్ మనకి తెలిసిందే. ఆనియన్ కటర్తో కూడా మనం రోటి పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను టమాటో పచ్చడి చేస్తున్నాను. అలాగే ఈ టమాటో పచ్చడిలో కొంచెం పల్లీలు, పచ్చిమిర్చి వేయించేసానండి. ఇంకా ఏమీ వేయలేదు, ఉప్పు చింతపండు మాత్రం వేసాను. కానీ ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రోటి పచ్చడి మనకి కచ్చా పచ్చగా వస్తుంది కదా రోటి పచ్చడి, అలాగే కచ్చా పచ్చగా రావాలి అంటే కరెంట్ లేకుండా, మిక్సీతో పని లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ ఆనియన్ కట్టర్లో నేను మీకు చూపించేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఒకసారి నేను చేసే విధానాన్ని మీకు చూపిస్తాను చూడండి. మనము పల్లీలు అయితే నేను కొంచెంగా దంచుకొని ఇందులో వేసానండి. పల్లీలని చూస్తున్నారు కదా, అక్కడక్కడ మీకు పల్లీలు పల్లీలుగానే కనిపిస్తున్నాయి కదా. ఇందులో వేసుకుందాం ఫస్ట్ మనం కొంచెం కొంచెంగా వేసుకొని రోట్లో వచ్చే పచ్చడి మాదిరిగానే ఉంటుందండి ఇలా చేసుకుంటే. ఒక్కొక్కసారి మనం టమాటో పచ్చడి పచ్చళ్ళు చేసినప్పుడు కరెంట్ పోతూ ఉంటుంది. కరెంటు కోసం వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట. అంటే ఎప్పుడు కరెంట్ వస్తుంది, మిక్సీ పెట్టాలి అని చూస్తూ ఉంటాం కదా. ఆ పని లేకుండా ఆనియన్ కటర్ ఉందనుకోండి, మనం ఆనియన్ కటర్తో మంచిగా కరెంట్ లేకపోయినా సరే మనం ఈజీగా పచ్చడిని చేసేసుకోవచ్చు. అదేవిధంగా మిక్సీలో అయితే మెత్తగా వచ్చేస్తుంది కదా, ఇలా చేసామనుకోండి మనకి ఎలా కావాలంటే అలా ఆపేసుకోవచ్చు అనమాట. అంటే ఏ సైజు అనుకుంటే ఆ సైజులో మీకు చూపిస్తాను ఇప్పుడు. ఇలా ఆనియన్ అయితే ఎలాగా స్లైస్ చేస్తామో అలాగే అండి, మనం మధ్య మధ్యలో తీసి చూసుకుంటూ ఉండాలి. చూడండి ఇక్కడ మిక్సీలో వేసినట్టుగానే, అలాగే మిక్సీలో వేసినట్టు కాదు కాకుండా మనకి రోటి పచ్చడి దంచుకున్నప్పుడు ఎలా వస్తుందో అలాగే వస్తుంది. అక్కడక్కడ ముక్కలు ఉన్నాయనుకోండి, ఇంకొకసారి మనం ఇలా చేసుకుంటే సరిపోతుంది. ముక్క చక్కగా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా మనం పచ్చళ్ళు అయితే చేసేసుకోవచ్చు. చూసారు కదా ఎంత అలా వచ్చిందో. ఇంకొకసారి మనకి మెత్తగా కావాలంటే మెత్తగా, కచ్చా పచ్చగా కావాలంటే కచ్చా పచ్చగా, మనం రోటి పచ్చడి తీరు కావాలంటే మనం దీన్ని ఎక్కువసేపు తిప్పుకునే దాన్ని బట్టే ఉంటుందండి. మనకు అలా కావాలంటే అలా అవుతుంది, ఇలా కావాలంటే ఇలాగ అవుతుంది. మనకి మిక్సీ పని లేదు కదండి, కరెంట్ వేస్ట్ లేదు, మనకంతా సేవే. చూస్తున్నారు కదా ఎలా వచ్చిందో, మీకు ఒకసారి చూపిస్తాను స్పూన్తో. మనము ఇలా చేసుకున్న పచ్చడి చూసారా ఎలా వచ్చిందో, మనం రోట్లో దంచుకున్న విధంగానే వచ్చింది కదా. ఇలా ఉంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఇలా పచ్చడి వేసుకొని తింటే మామూలుగా ఉండదు. సూపర్ అని అనాల్సిందే, ఎక్సలెంట్ అని కూడా అనాల్సిందే. ఇలా ఈజీగా చేసుకోవచ్చు కదా కరెంట్ ఖర్చు లేకుండా. మొత్తాన్ని అలాగే చేసుకోవాలండి. ఫస్ట్ మనం చేయకముందు అయితే ఇలా ఉంది పచ్చడి, మనం దాంట్లో చేయకముందు అయితే ఇలా ఉంటుంది మనం పెట్టుకునేది. తర్వాత అయితే ఇలా ఉంటుందండి. ఈజీగా చేసుకోవచ్చు, కరెంటు ఖర్చు లేకుండా మనకి బరక బరకగా రోట్లో దంచుకునే విధంగా అయితే ఇలా వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఇదంతా ఒక బౌల్లోకి తీసేసుకొని నెక్స్ట్ మనం ఇంకొక వాయిని అయితే వేసుకొని చేసుకుందాం అండి. ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కాకపోతే తిరగదు అని చెప్పేసి కొంచెం కొంచెంగా వేసుకుంటున్నాను నేను. ఆనియన్ కట్టర్తో ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి చూసారా. నేనైతే ఇలా ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, మిక్సీలో ఉన్నట్టు మెత్తగా మెత్తగా రావాలంటే ఎక్కువసేపు తిప్పుకోవాలండి, దానికేం ఇబ్బంది లేదు. ఇప్పుడైతే మిగిలిన అంతా కూడా వేసేసుకొని సేమ్ మనం ఇందాక ఎలా చేసామో అలా అయితే చేసేసుకుందాం. చూడండి, కరెంట్ ఖర్చు లేదు, మిక్సీ కడిగే పని లేదు, గిన్నె మిక్సీ బౌల్ కడిగే పని లేదు. మనకి సేవ్ అనమాట, కరెంట్ సేవ్ చేసుకునే మరొక చిట్కా అనుకోండి ఇది. దీన్ని అయితే క్లోజ్ చేసేసుకొని సేమ్లా చేసేసు మళ్ళీ నేను మిక్సీకి వేసుకున్నాను అనుకున్నాను, ఇందులో పెట్టే చేస్తున్నాను, కాకపోతే లెంతీ వీడియో అయిపోతుందని చెప్పి కట్ చేస్తున్నాను అనమాట, అంతేగాని ఏం లేదండి. ఇలా చే మీరు కూడా ఒకసారి ట్రై చేస్తే తెలిసిపోతుంది కదా, నేను మిక్సీలో వేసానా ఇందులో గ్రైండ్ చేశానా అనేది ఈజీగా అయితే అర్థమైపోతుంది మనకి. ఒకసారి అయితే ఓపెన్ చేసి చూసుకుందామండి. ఇదిగోండి, సేమ్ అలాగే వస్తుంది. ఇంకా కొంచెం మనకి మెత్తగా కావాలంటే ఎక్కువసేపు ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. ఆనియన్ కటర్ ఒకటి కొనుక్కుంటే ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చో నేను మీకు చెప్తానండి. ఆనియన్స్ కట్ చేసుకోవడం యూజ్ చేసుకోవచ్చు, టమాటా పచ్చడి చేసుకోవడం యూజ్ చేసుకోవచ్చు, రోటి పచ్చడి రకంగా రావాలంటే ఏ పచ్చడిని ఎలాగే చేసుకోవాలంటే మనకు రోల్ కొనే పనే లేదు, ఇది ఉంటే సరిపోతుంది. మనం చిన్న చిన్న పీసెస్గా ఏమైనా ఇప్పుడు కీరా కానీ అట్లాంటివి ఏమైనా చిన్న చిన్నగా దొండకాయ ఫ్రై కూడా ఇందులో ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసామనుకోండి, దొండకాయ ఫ్రై కూడా చిన్న చిన్న ముక్కలుగా వచ్చేస్తాయి. అది కూడా ఒకసారి ట్రై చేయండి మీరు, దొండకాయ ముక్కలు కూడా ట్రై చేయండి. మనకి కావాల్సిన సైజులో అయితే మనం తీసుకుంటూ ఆపుకుంటూ చెక్ చేసుకోవాలండి, అప్పుడే మనకి కరెక్ట్గా వస్తాయి ఇవి. మధ్య మధ్యలో ఆపుకుంటూ చూసుకోవాలి. సిటీల్లో ఎక్కువ రోళ్ళు అవి కొనుక్కోవాలంటే ఇప్పుడైతే ఎక్కువ రేట్ అయిపోయినాయండి. దంచడం కూడా ఇబ్బంది కదా, మనం పైన ఉన్నాం అనుకోండి కింద వాళ్ళకైతే సౌండ్ వచ్చేస్తుంది అనమాట మనం రోటి పచ్చడి దంచినప్పుడు. అలా ప్రాబ్లమ్స్ లేకుండా ఇలా అయితే ఈజీగా మనం రోటి పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది కూడా ఇందులోకి తీసేసుకుందాం. రోటి కాడ కూర్చొని దంచే పని లేకుండా ఈజీగా కరెంటు ఖర్చు లేకుండా ఎలా చేశానో చూసారు కదా. అంతా ఇందులోకి తీసేసుకుందామండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, మనం రోట్లో పచ్చడి చేసుకునే విధంగానే వచ్చింది కదా. టమాటాని కొంచెం మెత్తగా ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి, కచ్చా పచ్చగా. మనం పచ్చిమిర్చిని పల్లీలని ఒకసారి మనం దంచుకున్నాం అనుకోండి, కచ్చా పచ్చగా దంచుకుంటే తర్వాత ప్రాసెస్ అంతా మనకి టమాటా వేసిన తర్వాత మనం మిక్సీ వేయగానే మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుంది కదా. అలా కాకుండా ఉండాలంటే కంపల్సరీ ఈ ఆనియన్ కటర్ని యూజ్ చేసి అయితే చేయండి. మనకి మిర్చిని అలాగే పల్లీలను మాత్రం ఒకసారి దంచుకోండి, లేదంటే ఒక చిన్న మిక్సీలో వేసుకుని అయితే ఆడించు ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో కలిపేయాలండి. ఇందులో కలిపేసి ఉప్పు అలాగే చింతపండు వేసేసి మనం ఇలా గ్రైండ్ ఇలా చేసుకున్నాం అనుకోండి, ఈజీగా రోటి పచ్చడి మన ఇంట్లో ఇప్పుడు ఐదు ఐదు నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా రోటి పచ్చడి ఎలా వచ్చిందో? మనం ఆనియన్ కట్టర్తో రోటి పచ్చడిని అయితే చేసేసుకున్నాం కదా.